కూడా చెప్పి మీరు చేస్తున్న ఈ పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారు మీరు బాసటగా ఉంటూ ఇవాళ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర భాగంగా రెండు వేల కిలోమీటర్ల మైలురాయి చేరుకోవడానికి సంఘీభావంగా గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఈరోజు సంఘీభావంగా గత మూడు రోజులుగా శ్రీకాంత్ రెడ్డి గారు చేస్తున్న పాదయాత్రకు సంఘీభావంగా అందరూ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ పాదయాత్రగా విశేషంగా స్పందన వచ్చి వేల సంఖ్యలో ప్రజలు ప్రతిరోజు కూడా శ్రీకాంత్ రెడ్డి గారి సంఘీభావంగా ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో వస్తూ ఉన్నారు. రాయచోటి నియోజకవర్గంలో తీవ్రమైన నీటి ఎద్దడి ఉంది. ఇది వరకు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారు వెలిగల్ ప్రాజెక్టు స్థాపించడంలో కానీ, అదేవిధంగా రాయచోటికి బిందె పది రూపాయలు ఉండే చోట ఉచితంగా నీళ్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకొని పైప్ లైన్ ద్వారా నీళ్లు రాయచోటికి తీసుకురావడానికి కానీ ముఖ్య భూమిక పోషించారు. ఇప్పుడు కూడా జరికోట నుంచి పాదయాత్ర మొదలుపెట్టి ఆయన ఉద్దేశం చెప్పకనే చెప్పినారు. ఖచ్చితంగా జరికోన ప్రాజెక్టు రైతులకు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా గాలివీడు ప్రాజెక్టుల నుంచి కూడా సాగునీరు, తాగునీరు చుట్టుపక్కల మండలాలన్నింటినీ కూడా నియోజకవర్గంలో నీళ్లు అందే విధంగా కూడా ఆయన ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల దీవెనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. శ్రీకాంత్ రెడ్డి గారు రాయచోటి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా కూడా తీర్చిదిద్దారని చెప్పి కూడా ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంటు అన్ని విధాలా విఫలమైంది. బీజేపీ కానీ టీడీపీ కానీ ఇద్దరూ తోడు దొంగలే. కానీ మనము ఆశ్చర్య కలిగించే విషయం ఏమంటే ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల కాలం ఇద్దరు కలిసి ఉండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను బీజేపీని అది చేస్తాను ఇది చేస్తానని మాట్లాడడం హాస్యాస్పదం. నాలుగు సంవత్సరాల కాలం మీరు ఎందుకు వృధా చేశారు ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీ ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో, మీరు డ్వాక్రా రుణాలు మాఫీ నాది బాధ్యత అన్నారు, ఈరోజు ఏమైందని ప్రశ్నిస్తా ఉన్నాము. రైతు రుణాలంతా కూడా మాఫీ చేస్తామన్నారు. ఐదు సంవత్సరాలు ఈరోజు ముగిసే సమయం వచ్చేసి చివరి సంవత్సరంలోకి వచ్చినాం. ఇప్పుడు కూడా రుణమాఫీ ఊసేలేదు. అదేవిధంగా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తాను లేని పక్షంలో అని చెప్పి మీరు చెప్పారు. ఇంకా కూడా బంగారు రుణాలు అని చెప్పి రకరకాలుగా ప్రజల్ని మోసం చేశారు. మీ మేనిఫెస్టో సంగతి ఏందో అది కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. దాని తర్వాతే మీరు నటించి ఈ దీక్షలు గీక్షలు చేయాలని చెప్పి కూడా ఈరోజు మేము కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా బీజేపీకి టీడీపీకి ఇద్దరికి కూడా తగిన గుణపాఠం చెప్తారని చెప్పి కూడా ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
Jaganmohan Reddy గారు నవంబర్లో స్టార్ట్ చేసి దాదాపుగా ఆరు నెలల నుంచి అలుపు ఎరగని యోధుడిగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ రెండు వేల కిలోమీటర్ల మైలురాయిని చేరబోతున్నారు. దానికి సంఘీభావంగా అదే రకంగా మా ప్రియతమ నాయకుడు మిథున్ రెడ్డి గారు తన పదవిని త్యజించి రాష్ట్ర శ్రేయస్సు కోసం, ప్రత్యేక హోదా కోసం మొదటిసారికి రాయచోటికి వచ్చేస్తున్నటువంటి సందర్భంలో రాయచోటి ప్రజానికం అంతా కూడా ఎదురు చూస్తుంది తనకు స్వాగతం పలకడానికి. అదే రకంగా గత మూడు రోజుల నుంచి కూడా ఈ ప్రాజెక్టుల పైన పాదయాత్ర చేపట్టడం జరిగింది. కృష్ణా జలాలు నిజ నియోజకవర్గానికి తీసుకురావాలని, అదే రకంగా జరిగిన కాలువలు నిర్మించాలని చెప్పి నిజంగా ప్రతి మండలంలో కూడా ప్రజలు వాటిపైన చాలా ఆసక్తి కనపరిచారు. అదే రకంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వైసీపీ నాయకుడికి, ప్రతి కార్యకర్తకు కూడా మేము రెండు చేతులు జోడించి వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఇంత కష్టకాలంలో కూడా పార్టీ వాళ్ళని ఎన్ని రకాల తెలుగుదేశం పార్టీ ప్రలోభాలు పెట్టినా కూడా ఎక్కడ లొంగకుండా పార్టీ విషయంలో పూర్తి కమిటెడ్గా తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్న ఏ ఒక్క చిన్న పని జరగకపోయినా కూడా కార్యకర్తలు మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి నిజంగా వాళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము ఇప్పుడు ఎన్ని ఎంత సేవ చేసినా రుణం తీర్చుకోలేము. వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా భవిష్యత్తులో మా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాళ్ళ రుణం తీర్చుకుంటాం. అదే రకంగా ఇంత విజయ దిగ్విజయం చేసినటువంటి ప్రజలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా మా పార్లమెంట్ సభ్యులు మా అమర్నాథ్ రెడ్డి గారు వాళ్ళు కూడా మంచి స్థాయిలో ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ఈ పాదయాత్ర విజయవంతం చేసినటువంటి నాయకులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.